paduta teeyaga చల్లగా.
శివ ఎంపిక చేసుకున్న పాట arudra గారి రచన, ghantasala వారి సంగీతం, పాడినవారు susheelamma, ghantasala మాస్టారు. వారసత్వం సినిమా నుంచి Preyasi Manohari, బ్యూటిఫుల్ సాంగ్.
Preyasi Manohari వరించి చేరవే, Preyasi Manohari. తీయని మనోరథం నా తీయని మనోరథం ఫలింపజేయవే, Preyasi Manohari వరించి చేరవే, Preyasi Manohari. దరిజేరి పోవనేల హృదయవాంఛ తీరువేళ, దరిజేరి పోవనేల హృదయవాంఛ తీరువేళ, తారకా సుధాకర నా తారకా సుధాకర తపించసాగనే, Preyasi Manohari వరించి చేరవే, Preyasi Manohari.
నాకు సెకండ్ చరణంలో ఒక లైన్ అర్థం కావట్లేదు. తారక సుధాకర తపించసాగని అలాగే ఉందా?
అవును సార్.
అదే దానికి నాకైతే అర్థం కావట్లేదు, ఆ అన్వయం ఏమిటో అర్థం కావట్లేదు. Whatever it is, మీరు పాడిందంతా బాగుంది. పైన శృతి ఎక్కువ అవుతుందని కొంచెం లోగా పెట్టుకున్నారు మీరు శృతి. You managed. ఒక్కటే ఆ సంగతి ఇంకొంచెం బాగా పర్ఫెక్ట్ చేయాలి మీరు. ఏ ప్లేసో తెలుసు కదా మీకు. తీయని మనోరథం నా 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 తీయని, చాలా బాగా ఉంటుంది ghantasala గారి వాయిస్లో అది
తీయని మనోరథం నా తీయని మనోరథం
వచ్చేస్తుంది. ఒక్కసారి ఇప్పుడు అనండి, ఫట్ మన వస్తుంది చూడండి, ఇప్పుడు అనేస్తారు మీరు.
తీయని మనోరథం నా తీయని మనోరథం
Almost there, you're almost there.
నా అంటున్నా మీరు నా అని చూడండి, అది ఆ పైన పెళ్ళుసు అవుతుంది గొంతుగా, because ఎక్కువ స్ట్రెయిన్ అయినా సరే వామప్ కాకపోయినా కూడా వస్తుంది.
నా తీయని.
మీకు తెలుసు, మీ మనసుకు తెలుసు సంగతి ఏంటని కరెక్ట్గా మీకు డెఫినెట్గా వచ్చేస్తుంది, అదేం ప్రాబ్లం లేదు. ఈ టైంలో రాకపోవచ్చు అది అంతే, but otherwise whatever you have sung is first class.
Thank you sir.
Okay.
Shiva బాగా పాడారు. Thank you sir.
Paduta teeyaga చల్లగా.